Hi అండి, నమస్తే. నేను మీ Madhurya. Welcome back to my channel. ఈరోజు మీకు రాగి పిండి upma రవ్వ రెండు కలిపి ఎంతో టేస్టీ అండ్ హెల్దీ upma ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకొని అందులో 4 టేబుల్ స్పూన్ వరకు కూడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చిన్న ముక్కలు కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అలాగే ఒక అర స్పూన్ వరకు కూడా ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర వేసుకొని ఎర్రగా ఫ్రై చేసుకోండి. ఇది ఇలా ఫ్రై అవుతుండగానే తాలింపు ఇందులోనే జీడిపప్పు వేసుకుందాము. కొన్ని జీడిపప్పులు వేసుకున్న తర్వాత ఒకసారి ఫ్రై చేసుకొని ఇందులో ఎండుమిర్చి వేసుకోవాలి. 2 ఎండుమిర్చిని చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయని సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. కొంచెం కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక టమాటాని చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో పచ్చిమిర్చి వేసుకున్నాము. పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఈ తాలింపు అంతా కూడా ఎర్రగా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. upma చేసినప్పుడు ఈ తాలింపు దినుసులు ఇవన్నీ కూడా, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక కప్పు upma రవ్వ వేసుకోండి. ఒకసారి అంతా కలుపుకొని ఇందులోనే ఒక కప్పు వరకు కూడా రాగి పిండి వేసుకోవాలి. సోడి పిండి అంటారు కదండి అది. ఇప్పుడు అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక 6 కప్పుల వరకు కూడా వాటర్ వేసుకోవాలి. upma మీకు పొడి పొడిగా కావాలంటే ఒక 5 కప్పులు వేసుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ విధంగా వాటర్ వేసుకొని ఉండకట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో రుచి సరిపడా సాల్ట్ వేసుకుందాము. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోండి ఒక నిమిషం పాటు. ఒక నిమిషం ఇలా ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసుకుని అంతా బాగా కలుపుకోండి. ఈ విధంగా upma బాగా ఉడికి దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, ఎంతో రుచికరమైన రాగి పిండితో upma రెడీ అయిపోయింది. ఇష్టమైతే పైన ఈ విధంగా నెయ్యి వేసుకొని కొబ్బరి పచ్చిమిరప చట్నీతో తింటే ఈ ragi upma చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you. Have a nice day.